Plain రైస్తో పలావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. పలావ్ చేసుకోవడానికి సరిపడా గిన్నె పెట్టుకోవాలి. తర్వాత 4 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే నెయ్యిని కూడా ఒక 4 స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అందులోకి హోల్ గరం మసాలాస్ వేసుకోవాలి. చెక్క, లవంగ, యాలుకలు, పలావాకు అన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ తర్వాత ఒక 2 ఆనియన్స్, 2 టమాటో, 4 మిర్చి కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇది ఇంట్లో జస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టి యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ నేను ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. అంటే నేను మామూలు బియ్యం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే కనుక బాస్మతి రైస్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుంది. నేను మామూలుగా ఇంట్లో మనం వాడే మామూలు బియ్యమే కాబట్టి ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మీరు కావాలి అనుకుంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వైట్గా ఉండాలని పసుపు యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఇందులోకి ఇలా ఉడుకుతున్నప్పుడు మనం రైస్ తీసుకోవాలి. ఇలా రైస్ యాడ్ చేసుకొని అలా కలుపుకుంటూ కలుపుకుంటూ కంప్లీట్గా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. నేను కొత్తిమీర ఒక్కటే యాడ్ చేశాను. అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్లెయిన్ రైస్ పలావ్ చాలా బాగుంటుంది. బంగాళదుంప కుర్మా కర్రీలో కానీ చికెన్ కర్రీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఒక్కసారి లైట్గా కలబెట్టేసుకొని నెక్స్ట్ ఒక ప్లేట్ పెట్టేసుకుందాము. జస్ట్ 5 మినిట్స్ ఉంటే మొత్తం దగ్గర పడిపోతుంది. చూసారా, రెడీ అయిపోయింది పలావ్. చాలా simple and easy, tasty. Please కొత్తగా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Subscribe please. Thanks for watching.